రెడ్ హ్యాండెడ్ గా దొరికింది దొంగ ఓటు వేయడానికి వచ్చినామా? ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి దొంగ ఓట్లు వేపిస్తున్నారు. ఎల్బీ నగర్ నుంచి తీసుకొచ్చినామని ఇప్పుడు పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తే కనీసం ఇప్పటికేమని ఏం యాక్షన్ తీసుకున్నారు సార్ అంటే చెప్పట్లేరు. మమ్మల్ని మీరు పోవాలంటున్నారు. ఈమె ఎక్కడున్నది? వీళ్ళందరూ కూడా పారిపోయారు. మేము పట్టుకుంటే వీళ్ళందరూ పారిపోయారు. వీళ్ళందరూ ఎక్కడున్నారు? పోలీసులు కూడా ఈ రోజు పూర్తిగా కాంగ్రెస్ కి సహకరిస్తున్నది. పోలీసుల ఆధ్వర్యంలోనే దొంగ ఓట్లు వేస్తున్నారు. దాదాపు వెయ్యి మంది ఈ రోజు సవేరా ఫంక్షన్ హాల్లో ఇప్పుడు ఉన్నారు దొంగ ఓట్లు వేయడానికి. చివరి చివరి రెండు గంటలలో దొంగ ఓట్లు వేయడానికి వచ్చారు. కాబట్టి వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని అప్పటి నుంచి మేము అడుగుతుంటే మా మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు పోలీసులు. కానీ ఈ దొంగ ఓటర్ని మాత్రం ఇప్పటికేం చేయలే. ఈమె ఎక్కడుందని మేము ప్రశ్నిస్తున్నాం. వీళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? వీళ్ళు పోలింగ్ స్టేషన్ కి వచ్చిన వాళ్ళు లోపలికి పోయిన తర్వాత వాళ్ళు చూసారు, ఫోటో చూస్తే వేరే ఉంది, ఆమె వచ్చినామా వేరే ఉంది.
కానీ వాటిని దొంగ ఓట్లని మీరు ఎలా గుర్తించారు?
ఆమెను అడిగితే ఎక్కడి నుంచి వచ్చినామంటే ఎల్బీ నగర్ నుంచి వచ్చినా అంటుంది. ఎల్బీ నగర్ నుంచి యూసఫ్ కూడా ఎందుకు వచ్చింది ఓటేయడానికి అని చూస్తే వీళ్ళేమో ఇంట్లో ఉన్నారు ఓటరు. మేము ఫోన్ చేసి అడిగినాం, ఈ ఓటర్ని అడిగినాం మీరు ఎక్కడున్నారంటే మేము ఇంట్లో ఉన్నామన్నారు. ఇప్పుడు వస్తున్నాం సార్, బయలుదేరుతున్నాం అన్నారు. కానీ ఇక్కడ వచ్చినామా ఎల్బీ నగర్ నుంచి వచ్చింది. ఇట్లా చూస్తే ఈ ఐదు కార్డులు పట్టుకొని వచ్చిర్రు. ఈ ఐదు కార్డులు కూడా ఫేక్ కార్డులే, ఇవన్నీ కూడా ఫేక్ ఐడి కార్డులు. ఈ ఐదుగురు కూడా పారిపోయారు. మేము పోలీసులకు అప్పగించిన తర్వాత వాళ్ళని పారిపోయేటట్టు చేసారు. పోలీసులు పూర్తిగా సహకరిస్తున్నారు. ఈ రోజు పోలీసులు పూర్తిగా విఫలమయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా పోలీసులను వాడుకొని గెలవాలని చూస్తుంది దొంగ ఓట్లేసి. దాదాపు ఇరవై వేల ఓట్లకు వీళ్ళు ప్లాన్ చేసినట్టు మాకు సమాచారం.
ఎన్నికల ఎన్నికల అధికారులు కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదు. దీని మీద ఎట్లా చూస్తారు మీరు?
ఎన్నికల అధికారులకు కంప్లైంట్ చేసినాం, పోలీసులకు అధికారులకు కంప్లైంట్ చేసినాం, ఎన్నికలు మొదలు కాక ముందు నుంచి కూడా కంప్లైంట్ చేస్తూనే ఉన్నాం. దొంగ ఓట్లున్నాయి, భారీ ఎత్తున ఇరవై వేల దొంగ ఓట్లున్నాయి, వీటన్నిటిని డిలీట్ చేయాలని కూడా కోరినాం, అయినా కూడా చేయలేదు. ఈ రోజు యథేచ్ఛగా వాళ్ళు దొంగ ఓట్లు వేస్తున్నారంటే అటు ఎలక్షన్ కమిషన్ సహకరిస్తుంది, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి సహకరిస్తుంది.
అన్న, మీరేం చెప్తారు? దొంగ ఓట్లు చాలా వరకు రిగ్గింగ్ జరుగుతుందని కూడా ముందు నుంచి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. కానీ దీన్ని ఈ వ్యవహారాన్ని అంతా ఎట్లా చేస్తారు?
మేము ఎప్పటి నుంచో కూడా ఎలక్షన్ కమిషన్ కు అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. ఇక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినాం, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినాం. కానీ నిద్రమత్తులో ఉన్నది ఎలక్షన్ కమిషన్ అంతా కూడా. ఇలా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు పోలీసు వ్యవస్థను దగ్గర పెట్టుకొని మొత్తం కూడా మేము అప్పటి నుంచి చెప్పినాం ఓటు చోరీ జరుగుతుందని చెప్పి, అది ఇలా వాస్తవంగా కనిపిస్తా ఉన్నది. ఇలా వేలకు వేలు, వందల వందలు ఫంక్షన్ హాల్లో పెట్టి ఓటింగ్ బూత్ తీసుకొచ్చి ఇలా దొరుకుతా ఉన్నారు, అర్థంగా దొరుకుతా ఉన్నారు. మేము ఆనాడే చెప్పినాం, ఖైరతాబాదు, ఎల్బీ నగరు, మిగతా పక్క నియోజకవర్గాల నుంచి ఇక్కడ అదనంగా వాళ్ళను ఓటు చేర్ చేర్పించి ఓట్ల నాడు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారని మేము చెప్పినాం. అది చెప్పిందే ఇలా వాస్తవంగా జరుగుతా ఉన్నది. ఇలా ఓటమిని అంగీకరించ అంగీకరించక ఎట్లాగో ఓడిపోతున్నామని కాంగ్రెస్ నాయకులు తెలుసు కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సీటు కదులుతుందని ఒక భయపడి నిన్నటించలి అడ్డంగా ఎక్కడికక్కడ ఒక్కొక్క ఓటుకు ఐదు వేలు ఇచ్చి కొనడమే కాకుండా ఇలా దొంగ ఓట్లతోటి వాళ్ళు నమోదు చేసుకున్న దాదాపుగా ఇరవై వేల ఓట్లు నమోదు చేసుకున్నారు. ఆ ఇరవై వేల ఓట్లను నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో వేయాలని ఒక స్కెచ్ చేసుకున్నారు. ఆ స్కెచ్ లో భాగంగానే అందరినీ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఫంక్షన్ హాల్లో పెట్టిండ్రు. అక్కంచల్లి తాపుకు కొంతమందిని, తాపు కొంతమందిని పోలింగ్ బూత్ కు పంపిస్తున్నారు. అందులో భాగంగానే ఇలా అమరావతి స్కూల్ కు సంబంధించిన పోలింగ్ బూత్ లో ఇలా దొంగ ఓట్లు వేసిండ్రు. వాటిని ప్రశ్నిస్తా ఉంటే వారు పారిపోతా ఉన్నారు. కాబట్టి ఇలా మేము ఒకటే ఎలక్షన్ కమిషన్ కు తెలియజేస్తా ఉన్నాం, ఇట్లాంటి ఓటు చోరీ కార్యక్రమాన్ని మీరు అడ్డుకుంటారా లేదా? వెంటనే పోలింగ్ ను నిలిపివేయాలి. పోలింగ్ నిలిపివేసి నికార్సైన నిజంగా ఓటు హక్కు ఉన్న వారికి స్వేచ్ఛయుత వాతావరణం కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు పోలీసులు కూడా రంగప్రవేశం చేశారు. ఇప్పటి వరకు పోలీసులు లేకపోవడంతో వందలాది మంది ఇటు దొంగ ఓట్లు వేసేందుకు ఎల్బీ